అదొక మహారణ్యం, పర్వతాలు చుట్టుముట్టిన లోయలు కలిగిన ప్రాంతం. అంతేకాదు, మీకు ఒక మహా అద్భుతం కనపడుతుంది ఇక్కడ. ఇక్కడ అడుగడుగునా ఓ అందమైన శిల్పం. అలా సుమారు కోటి శిల్పాలు అక్కడకు అడుగుపెట్టిన వారినందరినీ పలకరిస్తున్నట్టుగా కనపడతాయి. తమ హావభావాలతో కనువిందు చేస్తాయి. ఆ ప్రాంతమే ఉనకోటి. త్రిపుర రాష్ట్రంలో అత్యంత పురాతన శైవక్షేత్రం. బెంగాలీలో ఉనకోటి అంటే కోటికి ఒకటి తక్కువ అని అర్థం. అలాగే ఈ ఉనకోటిలో కైలాష్పూర్ అనే చారిత్రక నగరం కూడా ఉంది. ఉనకోటినినే కైలాష్పూర్ అని ఎందుకు పిలుస్తున్నారు? అసలు ఇంత చిన్న రాష్ట్రంలో ఇన్ని శిల్పాలు ఎందుకు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. త్రిపుర రాష్ట్ర రాజధాని అగర్తల నగరానికి నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో త్రిపురకు కైలాష్హర్ జిల్లా ప్రధాన కేంద్రంగా ఉంది. ఇది త్రిపుర రాష్ట్ర దక్షిణమున వరకు విస్తరించి ఉంది. బంగ్లాదేశ్తో దాని సరిహద్దును పంచుకుంటోంది. కైలాష్హర్ ఒక చారిత్రక నగరం. ఏడవ శతాబ్దం ఏడీ నుండి చాలా తరాలు నాటిదని చెబుతారు. ఉనకోటి కొన్ని శతాబ్దాల కాలం నాటి పాత రాతి శిల్పకళకు ప్రసిద్ధి. ఉనకోటికి కైలాష్హర్కు చాలా దగ్గరి సంబంధాలు ఉన్నాయి. కైలాష్హర్ యొక్క అసలు పేరు చంబుల్నగర్ అని పిలుస్తారు. కొంతమంది కైలాష్హర్ అనే పేరును హరా మరియు మౌంట్ కైలాష్ నుండి వచ్చిందని చెబుతారు. ఆ తర్వాత కైలాష్హర్ అనే పేరు కైలాష్ హార్ నుండి వచ్చింది అని భావిస్తారు. ప్రసిద్ధి చెందిన త్రిపుర రాజు ఆది ధర్మఫా ఇక్కడ ఏడవ శతాబ్దంలో గొప్ప యజ్ఞాలను నిర్వహించేవారు. ఉనకోటి అంటే స్థానిక భాషలో ఒకటి తక్కువ కోటి అని అర్థం. ఇక్కడ ఉన్న కొండ మీద ఒకటి తక్కువ కోటి దేవతామూర్తులు కనిపించటంతో ఈ ప్రాంతానికి ఆ పేరు వచ్చింది. ఈ శిల్పాలను బహుశా ఏడు లేక ఎనిమిదో శతాబ్దంలో చెక్కి ఉంటారని ఓ అంచనా. కానీ వీటి వెనుక ఉన్న సందర్భం మాత్రం అస్పష్టం. ఆ మాట అంటే స్థానికులు ఒప్పుకోరు. వారి దృష్టిలో ఈ శిల్పాల వెనుక ఓ అద్భుతమైన నేపథ్యం ఉంది. ఓసారి శివుడు కోటి మంది దేవతలతో కలిసి కైలాసానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఇక్కడి ప్రకృతి సౌందర్యానికి పరవశించి కాసేపు విశ్రమించాలనుకున్నాడు. ఆయన వెంట వచ్చిన దేవతలందరూ కూడా ఈ రాత్రికి ఇక్కడ విశ్రాంతి తీసుకుని కాసింత సేద తీరాలనుకున్నారు. అందుకు శివుడు సమ్మతిస్తాడు. అయితే మర్నాడు సూర్యోదయానికి ముందే అక్కడ్నుంచి బయలుదేరాలని, లేదంటే శాశ్వతంగా అక్కడే ఉండిపోవాలని షరతు విధిస్తాడు. దేవతలందరూ తీవ్రమైన అలసట కారణంగా గాఢనిద్రలో మునిగిపోవటంతో సూర్యోదయానికి ముందు మేలుకోలేకపోతారు. దాంతో శివుడు వారిని అక్కడే శిలలై పడి ఉండండని శపిస్తాడు. అప్పట్లో ఈ ప్రాంతంలో కల్లు కంహారా అనే శిల్పి ఉండేవాడు.
అతను శక్తి ఉపాసకుడు. ఓసారి శివగణాలతో పార్వతీ పరమేశ్వరుడు ఈ మార్గం గుండా పయనిస్తున్నారు. అది తెలిసి అక్కడికి చేరుకున్న కల్లు కంహార తనను వారితో తీసుకువెళ్లమని ప్రార్థించాడు. అందుకు పరమేశ్వరుడు సమ్మతించలేదు. తన భక్తుడు కావటంతో తెల్లవారేలోగా కోటి శిల్పాలను చెక్కగలిగితే శివుణ్ణి ఎలాగైనా ఒప్పించి తమతో తీసుకువెళ్లేలా చేస్తానని పార్వతీ చెప్పింది. అతను ఆనందంతో విగ్రహాలు చెక్కటం మొదలుపెట్టాడు. అయితే దురదృష్టవశాత్తు అవి కోటికి ఒకటి తక్కువగా ఉన్నాయి. తెలతెలవారుతుండగా కల్లు కుమార్ తన లక్ష్యానికి చేరువ కాసాగాడు. దాంతో అతనిలో తన నైపుణ్యం మీద అహంకారం జనించింది. ఆ అహంకారంలో అతను దేవతా శిల్పం బదులుగా తన ఆకృతిని పోలిన శిల్పాన్నే చెక్కాడు. ఇంకేముంది, నిబంధన కాస్త నీరుగారిపోయింది. దాంతో పరమేశ్వరుడు అతన్ని కైలాసానికి రానివ్వలేదు. అసలు విషయమేంటంటే తాను చాలా గొప్ప శిల్పినని అతనికి అహంభావం. పైగా బొంతితో కైలాసానికి వెళ్లానన్న కోరిక చాలా అసంబద్ధమైనది. అందుకే పరమేశ్వరుడతన్ని అనుగ్రహించలేదు. ఇక శిల్పాల విషయానికి వస్తే ఇవి ముప్పై నుంచి నలభై అడుగుల ఎత్తున ఉంటాయి. అయితే అన్నీ అసంపూర్తిగా ఉంటాయి. వీటి పళ్ళు, కళ్ళు అలంకరణ, హావభావాలు అన్నీ కూడా అక్కడి గిరిజనులను ప్రతిబింబిస్తుంటాయి. ఈ పర్వత ప్రదేశంలోని ప్రతి మూలకు వెళ్ళటానికి ఎగుడుదిగుడుగా అడ్డదిడ్డంగా రిబ్బన్ ఆకారంలో మెట్లు పర్వతాలను అనుసంధానిస్తూ వంతెనలు ఉన్నాయి. ఇక్కడ కాలు పెట్టగానే ఇంతటి అద్భుతమైన సుందర ప్రదేశాన్ని ప్రపంచం ఎందుకు విస్మరించిందా అనిపిస్తుంది. ఇక్కడి శివుడికి ఉనకోటీశ్వర కాలభైరవుడని పేరు. దాదాపు ముప్పై అడుగుల ఎత్తులో చెక్కి ఉంటుంది శివుడి విగ్రహం. ఆయన తలే పదడుగులు ఉంటుంది. ఒకవైపు సింహవాహనంపై పార్వతి, మరోవైపు గంగా ఉంటారు. పాదాల చెంత మూడు పెద్ద పెద్ద నంది విగ్రహాలు భూమిలో కూరుకుపోయినట్టుగా కనిపిస్తాయి. ఉనకోటీశ్వరుడికి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం అర్చనలు, అభిషేకాలు జరుగుతుంటాయి. వినాయకుని విగ్రహం కూడా పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఇలా ఎటు చూసినా ఉనకోటి ఓ భిన్నమైన భక్తి ప్రపంచాన్ని తలపిస్తుంటుంది. అందుకే వెయ్యి ప్రయాసలకు ఓర్పి సుదూర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు ఇక్కడకు చేరుకుంటూ ఉంటారు. పూజారులు ఇక్కడికి దగ్గర్లో భక్తులకు అందుబాటులో ఉంటారు. ఇక్కడి రాతి విగ్రహాలకు పైన చక్కటి పచ్చిక బయళ్లు, కింది భాగాన గలగలపారే సెలయేళ్లు లేదా పైనుంచి కిందకి పరవళ్లు తొక్కుతూ పడే జలపాతాలు ఉంటాయి. ప్రతి ఏటా ఏప్రిల్లో ఇక్కడ పెద్ద ఎత్తున జరిగే అశోకాష్టమి ఉత్సవాలకు త్రిపుర నుంచే కాక చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు విచ్చేస్తారు. జనవరిలో కూడా చిన్నపాటి ఉత్సవం నిర్వహిస్తారిక్కడ. ఉజ్జయంత ప్యాలెస్, త్రిపుర రాష్ట్ర మ్యూజియం, సుకాంత అకాడమీ, లోంగరై మందిర్, మణిపూర్ రాస్ లీలా, ఉనకోటి, లక్ష్మీనారాయణ ఆలయం, పురానో రాజ్బరి, నజ్రుల్ గ్రంథాఘర్, మబ్బుల చిరుతపులి national park, Rajbari national park ఉన్నాయి. త్రిపుర రాజధాని అగర్తలాకు న్యూఢిల్లీ, అస్సాం, నాగాలాండ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్ ఇలా ఇంచుమించు అన్ని ప్రధాన నగరాల నుంచి ట్రైన్లు ఉన్నాయి. రైలు మార్గంలో వచ్చేవారికి అతి సమీపంలోని రైల్వే స్టేషన్ కుమార్ఘట్. అక్కడి నుంచి హెలికాప్టర్లో ఉనకోటి శిల్ప సౌందర్యాన్ని వీక్షించవచ్చు. విమానంలో వచ్చేవారు ఐజ్వాల్ విమానాశ్రయంలో దిగాలి. అక్కడి నుంచి ఉనకోటికి నేరుగా టాక్సీలు ఉంటాయి. త్రిపుర పర్యాటకాభివృద్ధి శాఖ హెలికాప్టర్ ఛార్జీలను అందుబాటు ధరలోనే ఉంచటం కొంత ఉపశమనం కలిగిస్తుంది.